Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite servicing centre Dharur. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి swift Dzire V X I variant, single owner vehicle. ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాలుగో నెల వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. షోరూమ్ నుంచి single owner, untouch vehicle, non accident. ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను. కంటిన్యూ.
ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తం క్లియర్గా చూడండి. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ పెయింట్ పైన ఉంది. ఓకే, షోరూమ్ గ్లాస్ ఉంది. ఇప్పటివరకు గ్లాస్ అనేది ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రీప్లేస్మెంట్ కూడా లేదు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి one point one litre one point two litre petrol engine. Chassis number కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూమ్ మెయింటెనెన్స్ కండిషన్లో ఉంది. లెఫ్ట్ కానీ రైట్ సైడ్ ఆప్రాన్స్ అయితే ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. బానెట్ పైన కూడా ఎటువంటి డెంట్స్ కానీ పెయింట్ అయితే కాలేదు. ఫ్రెండ్స్, ఫ్రంట్ ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. వెహికల్ ఆల్మోస్ట్ మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది ఇంకా. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క టైర్లు చూసినట్టయితే కంపెనీ నుంచి వచ్చే టైర్లు అపోలో టైర్లు ఉన్నాయి. దాదాపు ఇంకొక సెవెంటీ పర్సెంట్ అయితే గ్రిప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్లో గ్లాస్ బ్లాక్ ఫిలిం వేయించడం జరిగింది, చూసుకోవచ్చు. అప్రాన్స్ పిల్లర్స్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేవు ఫ్రెండ్స్. కంపెనీ పంచింగ్తో అయితే పిల్లర్స్ అనేది ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. వర్కింగ్ నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిర్రర్ కూడా పవర్ మిర్రర్స్ అయితే ఉంటాయి. Auto folder systems.
లాక్ అన్లాక్ బటన్ ఉంటుంది. మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ వెహికల్లో. ఇది వచ్చేసి మ్యూజిక్ ప్లేయరు ఇన్బిల్ట్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది. సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసిన వెహికల్ ఇది. ఏసీ వెంట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూసుకోవచ్చు. విన్ ప్లేట్ కూడా ఎటు చూసుకోవచ్చు. ఇంజన్ నెంబర్ కానీ చాసెస్ నెంబర్ అనేది చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి roof lining, metallic grey colour vehicle వచ్చేసి. టైర్లు చూసుకోవచ్చు మీరు క్లియర్గా. సెవెంటీ పైన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉన్నాయి ఫ్రెండ్స్ టైర్లు వచ్చేసి. విత్ యాక్సెసరీస్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది. ఎక్కడ చిన్న డెంట్ లేదు. వెహికల్లో రేరేస్ అనేది ఉంటుంది, చార్జర్ సాకెట్ అనేది కూడా ఉంటుంది. స్టెప్నీ టైర్ అయితే అన్యూస్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు స్టెప్నీ టైర్ అనేది యూజ్ చేయలేదు, చూసుకోవచ్చు వీడియోలో. టూల్ కిట్స్ అయితే కనిపిస్తలేవు. టూల్ కిట్స్ అనేది దాదాపు ఉంటాయి, కానీ ఎక్కడ పెట్టిర్రో వెహికల్లో అయితే లేవు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, టైర్ల కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. టైర్లు అనేది ఎటువంటి ఫస్ట్ వన్ ఒకసారి మొత్తం వెహికల్ అనేది లైవ్లో ఇన్స్పెక్షన్ చేసుకొని మీకు వెహికల్ అనేది చూపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది ఒకసారి చెక్ చేసి మీకు వీడియో రూపకంలో మళ్ళీ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
వెహికల్ యొక్క సస్ సస్పెన్సర్ చూసినట్టయితే కంప్లీట్ రీసెంట్లీ షోరూమ్ నుంచి వెళ్ళిన వెహికల్ ఫ్రెండ్స్. అంత వన్ ఇయర్ కూడా అయితే లేదు, వన్ ఇయర్ అవుతుంది. కంప్లీట్ షోరూమ్ మెయింటెనెన్స్లో ఉంది. కంప్లీట్ ఫుల్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. మీకు ఎటువంటి ఖర్చు అయితే లేదు. No need to single rupee work. Okay, ఒక్కసారి చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చిన్న హైబ్రో పైన చిన్న డెంటు కనిపిస్తుంది కదా. ఓకే, చిన్న చిన్న ఏదైనా ఉంటే వీడియోలో అబ్జర్వ్ చేసుకోవచ్చు మీరే. అన్న వచ్చేసాయి.
Friends, Maruti Suzuki Swift Dzire V X I variant M T five gear box manual transmission ఉంటుంది. సింగిల్ ఓనరు, ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. సెకండ్ కీ ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాలుగో నెల వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఫైవ్ ఇయర్స్ ఇన్సూరెన్స్ వస్తుంది కదా, ఆ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Untouch vehicle, metallic grey colour, non accident, seat కవర్లు వందకి ఎనభై శాతం ఉంది. ఫ్లోర్ మ్యాట్ ఉంది, ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ ప్లేయర్ ఉంది, మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. మీకు సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. సెకండ్ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క కాస్ట్ షోరూమ్ ప్రైస్ చూసినట్టయితే యాక్సెసరీస్తో ఎక్స్ట్రా ఫిట్టింగ్తో కలిపి మనకు తొమ్మిది లక్షల దగ్గర దగ్గర పడుతుంది. ఈ వెహికల్ వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది షోరూమ్ నుంచి బయటకు వచ్చి. ఇప్పుడు ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ కండిషన్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే one point two litre petrol engine. Vehicle యొక్క కాస్ట్ చూసినట్టయితే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఓకే, ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. మీకు వెహికల్ పైన ఫైనాన్స్ ఉంది, క్లియర్ అయింది. మీకు ఫైనాన్స్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ టోకెన్ అమౌంట్ కడితే మీకు సీసీ అనేది తీసేయడం జరుగుతుంది. ఫుల్ పేమెంట్ అయినాకనే వెహికల్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి nine six zero triple three four six eight two. Vehicle location వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి కస్టమర్ది, వెహికల్ డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం. Okay, thank you for watching. జై హింద్, నమస్తే.